ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మనకి sankranthi అనేది సోమవారం వచ్చిందని చెప్పేసి చాలా మంది శివునికి సంబంధించినవి నోమేసుకుంటున్నారు కదా అండి. అందులో ఒక వీడియో అండి. ఇది వచ్చేసి మనకి విభూది ఉండలు దొరుకుతాయి కదా, సో అది ఎలా తయారు చేసుకోవడము, ప్లస్ దాంతో ఇంకా వచ్చేసి మనకి భస్మలింగం అనేది ఉంటుంది కదా, విభూతితోటి చేసినటువంటి లింగము, అవి రెండు చూసేద్దామండి ఇప్పుడు ఈ వీడియోలో. ముందుగా మనకి విభూది పొడి అనేది దొరుకుతుంది. ఇది వచ్చేసి మనకి హోమ్ మేడ్ అయినా చేసుకోవచ్చు, లేదు అని అంటే మనకి పూజా స్టోర్లో ఈజీగా దొరికేస్తుంది. పూజా స్టోర్లోకి వెళ్ళి మనకి విభూది పొడి, భస్మం పొడి అని అంటే ఇచ్చేస్తారు. సో తీసుకొచ్చేసుకొని దాన్ని మనం ఇంట్లో అయితే అండి మనకి పిడకలది కానీ, లేదు అని అంటే పువ్వులను కానీ అలా కాల్చినప్పుడు యాష్ వస్తుంది కదా పొడిలాగా, సో కాలిపోయింది ఉంటుంది కదా, దాంతో అయినా చేసుకుంటారు చాలామంది. సో ఇది వచ్చేసి మనకి పూజ స్టోర్లో అయితే మనకి ఈజీగా దొరుకుతుంది కాబట్టి పూజ స్టోర్లో కనుక చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి మనము పొడి తీసేసుకొని అందులో 1 టేబుల్ స్పూను లేదంటే 2 స్పూన్సే వాటర్ పడతాయండి, ఎక్కువగా పట్టవు. సో దాన్ని తీసేసుకొని మనము మెల్లగా చక్కగా తడిపేసుకొని చిన్నగా సర్కిల్ లాగా రౌండ్ లాగా చేసేసుకోవాలండి. చూసారు కదా, అది ఆరిపోయాక ఎంత చక్కగా అయిపోయిందో. ఇక్కడ అండి లింగం చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో మనకి. ఇది ఆరిపోయాక మనకి చాలా చక్కగా ఉంటుంది. దీనికి వచ్చేసి మనకి శివనామాలాగా కానివ్వండి, లేదు అని అంటే మనం గంధం పెట్టేసి కుంకుమ పెట్టేసుకుంటాం కదా, అలా అయినా పెట్టేసుకొని 13 పెట్టేసుకొని నోమేసుకోవచ్చు. ఓకే, బాయ్ ఉందాం. ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి మళ్ళీ మరిన్ని వీడియోలతోటి మళ్ళీ కలుద్దాము. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, లైక్ చేయండి, ఆల్ బటన్ని ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఉందాం ఇంకా మరి.